హలో అండి, నమస్తే. నేను తనూజాని, Tanu Cooks స్వాగతం అండి. ఈరోజు మనం అన్నంలో తినే కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్దామండి. ఇప్పుడు ముందుగా పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నానండి, ఒక చిప్ప తీసుకున్నాను. దాంట్లోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వద్దండి, ఎండుమిర్చి అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఎండుమిర్చి ఒక పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. కారం బట్టి, కారం ఎక్కువ ఉంటే కనుక కొంచెం తక్కువ తీసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. దీంట్లోకి వెల్లుల్లిపాయలు అండి, ఒక ఐదు రెబ్బలు వెల్లుల్లిపాయలు. ఇంకా ఇవన్నీ నూనెలో వేపుకుందామండి కొబ్బరి పచ్చడిలోకి. అవి ఏంటంటే నువ్వులు, మినపప్పు, పచ్చనపప్పు, జీలకర్ర, కొంచెం ధనియాలండి. చూసారు కదా, అన్నీ పావు పావు స్పూన్ తీసుకున్నాను, అంతే, ఎక్కువ తీసుకోలేదు. అందులోకి కళ్ళుప్పు. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ నూనెలో వేపుకుందామండి. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులోకి మనం ఇవి ఏవైతే పెట్టుకున్నామో పప్పులు అవన్నీ ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు ఇవి ఇలా వేగుతున్నప్పుడు మనం మన ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టే వేపుకోవాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు వీటిని, ఎందుకంటే ఊరికనే వేడైపోతాయి ఎండుమిర్చి, ఊరికే మాడిపోతాయి అన్నమాట. మాడితే మళ్ళీ టేస్ట్ ఉండదు పచ్చడి. ఇప్పుడు ఇది వేగిపోయినాయండి. మన కొబ్బరి కూడా ఇందులో వేసేసుకుందాము, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి. ఎంత ఒక్క రెండు నిమిషాలేనండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇది రైస్లోకి మాత్రమే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చట్నీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. Omelette with super combination. Stove ఆపేస్తున్నానండి, ఎందుకంటే నేను సిమ్లో పెట్టి వేపినా కానీ అవి మాడిపోతున్నాయి. ఆపేసాను, చాలు ఇంక మనకి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామండి చల్లార్చి, నేను మళ్ళీ చూపిస్తాను. మన కొబ్బరి పచ్చడి మిక్సీ అయిపోయిందండి. ఇప్పుడు తిరగమాత కోసం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేద్దామండి, బాగుంటుంది ఆయిల్. ఇప్పుడు తిరగమాత కోసం ఆవాలు, పచ్చనపప్పు కొంచెం ఎక్కువ వేసుకుందాము, మినప్పప్పు, తిరగమాత గింజలు ఎక్కువ ఉంటే బాగుంటాయి కదండి, అండ్ జీలకర్ర, అవి కొంచెం నూనెలో వేగనిద్దామండి. తిరుగుమాతని తిరుగుమాత వేగిపోయిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఇది కూడా వేగనిచ్చేసి ఇంకా ఇందులో చిన్నులపాయలు ఏమి వేసుకోక్కర్లేదండి. ఇందాక చట్నీ మిక్సీ పట్టేటప్పుడే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది ఆ ఘాటే. ఇప్పుడు ఇది వేగంగానే కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. కొంచెం రెడ్డిష్గా అవనిద్దాము, పప్పులు బాగుంటాయి. సిమ్లో కదా కొంచెం టైం తీసుకుంటున్నాయండి, పర్లేదు ఇలానే వేపుకుందాం. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. కరివేపాకు వేసేసాను. ఇప్పుడు లాస్ట్ కొంచెం కొంచెం అంటే కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పచ్చడిని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా ఒక్క రెండు నిమిషాలు వేపేసుకున్నామంటే మన ఎమ్మి ఎమ్మి కొబ్బరి పచ్చడి రెడీ అండి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి ఒకసారి. వేడివేడి అన్నం, నెయ్యి, కొబ్బరి పచ్చడి విత్ ఆమ్లెట్ ఒకసారి కామెంట్ చేయండి ఎవరెవరికి ఇష్టమో. మాకైతే చాలా ఫేవరెట్ అండి, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ ఇది. ఇంకే అంతే అండి. ఒక రెండు నిమిషాలు ఇలా వేపేసుకుని నూనెలో వేగనిచ్చేసి తీసేసామంటే ఇది రేపటికి కూడా ఉంటుంది. ఎందుకంటే కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను కదండి, సో ఈ వేపడంలో ఆ వాటర్ అంతా పోతుంది అనమాట. అయిపోతే ఇంకా ఇది అలా బయట పెట్టేసినా రేపు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఇంక ఇదైతే అయిపోతుందిలేండి, రేపు ఈవినింగ్ వరకు కూడా ఏమి ఉండదు. ఓకే అండి, చూసినందుకు చాలా thanks అండి. మీ అందరికీ తెలిసిన ఐటమ్సే ఇవన్నీ, కాకపోతే నా స్టైల్లో నేను చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.